వర్కర్స్ మినీ వర్కర్స్ హెల్పర్లు వర్కర్స్ వారు వారి తాలూకా కొన్ని మా డిమాండ్ల కోసమని వారు కొంతకాలంగా సమ్మె చేస్తున్నారు రెండు దఫాలుగా వారితో చర్చలు జరిగాయి రాక ఈరోజు కూడా చర్చ జరిగాయి నేను కూడా ఉదయం మా ముఖ్యమంత్రి గారితో ఈ విషయాలన్నీ కూడా చర్చించాం ఆయన ఇచ్చిన సలహా సూచనలు మేము ప్రభుత్వం పూర్తిగా కూడా వాళ్ళ చదువుపడత సానుకూలత ఉంది ఏవైతే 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 డిమాండ్లు వాళ్ళు చెప్పారో ఏవైతే ఉన్నాయో సుమారు పదకొండు డిమాండ్లు వాళ్ళు వచ్చి మా ముందు పెట్టారు అందులో పది డిమాండ్ని మరి ఉభయ అంగీకారంతో పది డిమాండ్లు కూడా చేశాము పదకొండో డిమాండ్ని గత రెండు సార్లు ఏదైతే దాన్ని పొడిగించుకొచ్చామో ఏదైతే వేతనం అనే విషయం ఏదైతే ఉందో దాన్ని కూడా జోల కూర్చుని ఉయోలు అంగీకారంతో ఆ కార్యక్రమం కూడా దాన్ని కూడా పూర్తిగా నెరవేరుస్తామనే విషయాన్ని కూడా వాళ్ళు చెప్పాము అందరూ కూడా సానుకూలంగా స్పందించారు అవన్నిటిని కూడా అలాగే ఇందులో కొన్ని అంశాలు ఉన్నాయి ప్రధానంగా ఏమిటంటే వాళ్ళకి వచ్చి రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి బెనిఫిట్ కావాలని అడిగారు అంతమంది యాభై వేల రూపాయలు ఇచ్చేదానికి అది పూర్తిగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది దాన్ని ఇప్పుడు మొన్న మన రెండుసార్లు మేము లక్ష లక్ష రూపాయలు ఎవరైనా కొద్ది దాన్ని అంగీకరించాము మళ్ళీ ఈరోజు వాళ్ళు అడిగిన రిక్వెస్ట్ మేరకు దాన్ని లక్ష ఇరవై వేలు చేశాము అలాగే మా వర్కర్కి ఇస్తున్న ఇరవై వేల రూపాయలు హెల్పర్కి ఇస్తున్న ఇరవై వేల రూపాయలు ఏదైతే ఉందో దాన్ని మన గత సమావేశంలో నలభై వేల రూపాయలు అన్ని పెట్టాము మళ్ళీ ఈరోజు వాళ్ళందరూ రిక్వెస్ట్ దీని మీద మళ్ళీ మళ్ళీ దీని మీద ఇవాళ ముఖ్యమంత్రి గారు చర్చించిన తర్వాత దాన్ని కూడా యాభై వేలు చేయమని మనం ఆయన ఆదేశించారు అరవై అరవై వేల రూపాయలు చెప్పి పట్టుకున్నారు దాన్ని కూడా మరి సానుకూలంగా దాన్ని కూడా ప్రభుత్వం అంగీకరణ చేశాము దీంతో పాటు ఏదైతే అరవై అరవై సంవత్సరాలు ఉన్న మా రిటైర్మెంట్ని అరవై రెండు సంవత్సరాలు చేయమన్నారు దాన్ని కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించి దాన్ని కూడా ఉత్తర్వులు ఇస్తున్నాము అలాగే ప్రమోషన్ రావడానికి వయో పరిమితి నలభై సంవత్సరాలు వరకు దాన్ని యాభై సంవత్సరాలు చేయమన్నారు తప్పకుండా దాన్ని దాన్ని చేస్తామని చెప్పి అది కూడా దానికి కూడా ఆలోచిస్తామని చెప్పని విషయాన్ని కూడా చెప్పాము ఇంకా వీటితో పాటు మినీ అంగన్వాడీసేవి ఉన్నాయి దాన్ని అంగన్వాడీస్గా తీర్చిద్దామన్నారు మా మేజాన్ తీర్థాలు ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా దానికి గుర్తు జరుగుతుంది ఎందుకంటే ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్ మన రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా భారత సౌద్యం కూడా ఉంది కాబట్టి ఆ నిబంధనల ప్రకారం చూసుకొని అయితే ఇక్కడ వచ్చిన సమస్య అంతా అన్నిటికీ ప్లెయిన్ ఏరియా మన వచ్చి ట్రైబల్ ఏరియా అనే ప్రాంతాలు ఉన్నాయి ట్రైబ్ర ఏరియాలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ప్లెయిన్ ఏరియా ఉన్నాయి అందుకని ప్రభుత్వం ప్రత్యేకంగా మన అధికారులకు వచ్చి వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేశాము ప్లెయిన్ ఏరియాని అది టౌన్ మెయిన్ ఏరియాకి డబుల్ ఏరియాని రెండు విధాలైన విధి విధానాలు రూపొందించి వాటి ప్రకారం వీటిని చేసి స్వార్థతంగా వాటిని ఏదైతే ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయో దాని ప్రకారం అంగన్వాడీగా మెయిన్ అంగన్వాడీగా దాన్ని తీర్చిద్దామని మరి గారికి అలాగే కమిషనర్ కూడా మరి చెప్పడం జరిగింది ఫైనాన్స్ సెక్రటరీ చెప్పడం జరిగింది చెప్పడం జరిగింది అవి కూడా ఇస్తాము అది కూడా స్వతగం చేస్తామని చెప్పి వారికి కూడా చెప్పాము దాంతోపాటు దాంతోపాటు మట్టి ఖర్చులకి వచ్చి ఇంతవరకు కూడా లేదు ఇక్కడ ఏం లేదు పిన్నర ఛార్జెస్ లేదు అయితే మిగతా దగ్గర ఉంది అందుకని ఇక్కడ వచ్చి ఏదైతే ఇంతవరకు లేదు కాబట్టి పదిహేను వేల రూపాయలు వాటికి ఇవ్వడానికి నిశ్చయించాము ఇప్పటి నుంచి మీరు అడిగి నిర్వహి ఎందుకంటే మనం అక్కడ ఏది వాళ్ళకి ఇంతకుముందు పదిహేను నుంచి నిరవ్ చేస్తాం ఇది కొత్తగా పెడుతున్నాము కాబట్టి ఐదు వేల రూపాయల కాదు కొత్తగా పెడుతున్నాం కాబట్టి పదిహేను పెట్టి ఇరవై వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు అది దాన్ని ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ రేపు ఏదైతే సమీకాలంలో వీళ్ళందరూ వాళ్ళు రిక్వెస్ట్ చేయండి దాన్ని జీతం జీతంగా సమీకాలంలో జరిగిన వాళ్ళకు కొన్ని మా మీద మా ప్రభుత్వం మీద దూషించినవి మా నాయకులు తిట్టినవి మమ్మల్ని ధర్నాలు చేసినవి దాని మీద వచ్చి ల్యాండ్ ఆర్డర్ శాంతిపత్ర కోసం పోలీసులు వచ్చి దాని మీద కేసులు పెట్టిన విషయాలు ఇవన్నీ ఉన్నాయి కదా వాటిని అన్ని వీళ్ళు రిక్వెస్ట్ చేసి జరిగిందా ప్రభుత్వ సానుభూతితో మా అక్క చెల్లెమ్మలు కాబట్టి వాళ్ళకి దాని మీద కూడా పరిశీలించి తప్పకుండా వాటిని అన్నింటినీ కూడా వాళ్ళ కోరిక ప్రకారం ఆ కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి ఆ విషయాన్ని కూడా సీఎం గారు చెప్పి అవన్నీ కూడా చేస్తామని చెప్పి వారికి కూడా జరిగింది అలాగే వేతనం వేతనం కూడా ఏమన్నారు ఆ విషయాన్ని కూడా చర్చించి అది కూడా పూర్తిగా చేస్తామని దీంట్లో మనం చెప్పడం జరిగింది గ్రాడ్యుయేట్ వచ్చి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అది ఇవ్వాలి అయితే వచ్చి సుప్రీంకోర్టు ఇచ్చిన సార్ గుజరాత్ రాష్ట్రం ఇచ్చిన సార్ అని చెప్పిన విషయాలు అంటున్నారు ఇప్పటికే ప్రభుత్వం వచ్చి మరి కేంద్ర ప్రభుత్వం సంప్రదాయం చేస్తుంది మళ్ళీ దానికి వాళ్ళకి ఏ విధంగా ఆ విధంగా వాళ్ళకి లేఖ రాస్తాం కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సంప్రదిస్తా సంప్రదిస్తాము ఆ ప్రభుత్వం ఏది ఇస్తే దాని అలాగా వీరికి మా పాసాన్ చేస్తాం ఎందుకంటే దేశంలో ఇంకే రాష్ట్రంలో కూడా ఇవ్వలేదు కాబట్టి ఇస్తే అవన్నీ కూడా పాసాన్ చేయడానికి మాకు అంగే మాకు ఏమైనా అభ్యంతరం లేదు విషయాన్ని కూడా చెప్పాము ఇవన్నీ కూడా చర్చించుకొని అన్నీ చేసాము దీనికి సంబంధించిన ఈ కాపీలు అవన్నీ కూడా ఇవ్వాలి ఒక రెండు మూడు రోజుల్లో మళ్ళీ వాళ్ళందరం కూర్చుని దానికి ఇస్తాము దీంతో పాటు కొన్ని డే టు డే యాక్టివిటీస్తో కొన్ని వీళ్ళకి కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పి మా దృష్టి తీసుకొచ్చారు మా దృష్టి తీసుకొచ్చారు యాప్స్ కానీ లేకపోతే గ్యాస్ కానీ లేకపోతే అందరి కానీ చేస్తున్నప్పుడు కొన్ని ఇబ్బంది కానీ చెప్పారు అవన్నీ కూడా కమిషన్ కమిషనర్ కూడా వాళ్ళని రిక్వెస్ట్ చెప్పి చెప్పాము వాళ్ళకి కూడా చెప్పాము ఒకసారి కూర్చొని వాళ్ళని పిలిపించుకొని దాంట్లో ఉన్న సమస్యలు ఏంటి దాన్ని ఏ విధంగా మనం ఇంప్రూవ్ చేయాలి పరిష్కరించాలి దాంతోపాటు ఫలితాలను ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలి దానికి అన్నీ కూడా సూ తయారు చేయమని చెప్పం గైడ్ తయారు చేయమని తప్పకుండా ఆ కార్యక్రమం కూడా చేస్తామనే విషయాన్ని చెప్పాము బయన్ లాడ్ ఈ ప్రభుత్వం పక్షపాత ఏది ఉద్యోగుల ఈ ప్రభుత్వం ఉద్యోగులు వేరు ప్రభుత్వం పనిచేస్తున్న వారు వేరు ప్రభుత్వం వేరు అనేది మాకు ఎప్పుడు కూడా లేదు అందరం కూడా భాగస్వామి అందరం కూడా ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల ప్రజలకినూ అటు వాళ్ళు కానీ మేము కానీ అందరం కూడా బాధ్యత వహించి చేయాలనేదే మా ప్రభుత్వం తాలూకా విధానం ఆన్లైన్లోనే మేము ఆలోచిస్తాం తప్ప ఎప్పుడు కూడా ఏ ఒక్కరి మీద కక్షాధింపడానికి కానీ ఏ ఒక్కరి మీద ఎగోసిపోవడానికి కానీ ఏ ఒక్క సమస్య పరిష్కారం చేయకూడదు లేదు అయితే సమయం సందర్భాలు పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాటిని అన్నింటి ప్రభుత్వం అంటే మేము ఏదో పొద్దు ఒంటి పొగడు కాదు కాబట్టి ప్రభుత్వం అంటే ప్రజలకు కష్టపడి కాబట్టి అందరూ అందరం భాగస్వాములు కాబట్టి ఈ కార్యక్రమానికి జరిగింది ఏదో ఒక సంతృప్తి ఒక సంతృప్తి దాని విధానం ద్వారా అందరం కూడా ఒక దాని మీద వచ్చి ఇవాళ సమ్మె నిర్మించి చేస్తామని వాళ్ళందరూ చెప్పి ఈ కార్యక్రమం చేసినందుకే మరొకసారి అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందం ధన్యవాదాలు ప్రభుత్వంతో కూడా చెప్తున్నాం ఎందుకు చెప్తుంది ఏం చేస్తాను అది చెప్తుంది అండి నైట్ క్లాక్ అది ఇవన్నీ ఇంకేది సమస్య ఉన్నా సరే ఏది ఉన్నాయా అధికారుల దృష్టి తీసుకొచ్చి సంబంధ మంత్రుల దృష్టి తీసుకొచ్చి తప్పకుండా వాటిని కూడా పరిశీలిస్తామనే విషయాన్ని తెలియజేస్తాం మేము మరి ఏమ్మా నాకు సమీప గురించి వెంటనే మా తర్వాత మీరు చెప్తారు వాళ్ళు చెప్తారు అలాంటి క్వశ్చన్లు అర్ధరాత్రి మాట్లాడుకోవడం మేము మాట్లాడుకున్నాం కదా వస్తాను ఏపీ అంగన్వాడీ వర్కర్స్ నెలపూర్ సీఎన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిఐటి అనుబంధం ఈరోజు మూడు సంఘాల ఆధ్వర్యంలో మంత్రులు గ్రూప్ ఆఫ్ మినిస్టర్లు అట్లానే ఐసీడీఎస్ అధికారుల సమక్షంలో చర్చలు జరిగినాయి సుహద్రవ వాతావరణంలోనే చర్చలు జరిగినాయి ఈ చర్చల్ని మేము అంగీకరిస్తూ ఉన్నాము ఈ రోజు నుంచి ఇప్పటిదాకా మేము ఏదైతే అనుకున్నామో ఆ సమ్మెని కాల్ ఆఫ్ చేయాలని చెప్పేసి అనుకోవడం జరిగింది ప్రధానంగా మొదటిది వేతనాలు పెంపు విషయంలో దీర్ఘకాలికంగా మా సమ్మె కొనసాగింది వేతనాలు ఫస్ట్ ప్రభుత్వం అసలు పెంచలేను అని చెప్పింది తర్వాత వచ్చేసి మేము పెంచుతాము అని చెప్పేసి చెప్పారు కానీ ఎప్పుడు పెంచుతారు ఎంత పెంచుతారు అనేది నిర్దిష్టత లేని కారణంగా కొనసాగించాల్సి వచ్చింది అయితే ఈరోజు ప్రధానంగా జూలైలో పెంచుతాము పెంచే కన్సిడర్ అమౌంట్ ఒకటి కాపీని ఇప్పుడు నిర్దిష్టంగా రాసి మాకు ఇస్తామని చెప్పారు అది యూనియన్లతోటి ప్రభుత్వంతో అంగీకారమైన అమౌంట్ పెంచడానికి మేము ఈరోజు నిర్దిష్టమైన కాపీ రాసిస్తామని చెప్పారు దాంతో మేము సమ్మెని విరమించాలని చెప్పేసి అనుకున్నాం రెండవది గ్రాట్యుటీకి సంబంధించి జరిగింది చర్చ గ్రాట్యుటీకి సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ముఖ్యమంత్రి గారి ద్వారానే రాసి పంపిస్తామని చెప్పారు అప్పుడు ఇప్పటి గ్రాట్యుటీ ఇప్పటి వరకు రిటైర్మెంట్ బెనిఫిట్ కేవలం వర్కర్ కి వేల రూపాయలు ఉంది హెల్పర్ కి ఇరవై వేల రూపాయలే ఉంది దాన్ని ఇప్పుడు అదనంగా యాభై వేలకి లక్ష ఇరవై వేల రూపాయలకి వర్కర్ కి పెంచుతున్నారు హెల్పర్ది ఇరవై వేలు ఉండదు అరవై వేల రూపాయలు పెంచుతున్నారు దీన్ని కూడా మేము అంగీకరించడం జరిగింది అట్లనే మూడోది మినీ వర్కర్లకు సంబంధించిన మెయిన్ సెంటర్లుగా మార్చాలనేది ప్రధాన డిమాండ్గా ఉంది మినీ వర్కర్లకు సంబంధించి కూడా మెయిన్ వర్కర్లుగా మార్చడానికి అంగీకరించారు అయితే కొంత సర్వే జరిగిన తర్వాత వెంటనే జీవో ఇస్తాము అని చెప్పేసి హామీ ఇచ్చారు అట్లనే ఇప్పటిదాకా అంగన్వాడీలు చనిపోయినా మట్టి ఖర్చులు లేదు అట్లనే సర్వీస్లో ఉండి చనిపోతే వాళ్ళ కుటుంబంలో ఎటువంటి బెనిఫిట్ లేదు దీన్ని కూడా ప్రభుత్వం సానుకూలంగానే ఆలోచించి ఈరోజు అంగన్వాడీ వర్కర్ ఎవరైనా సర్వీస్ వర్కర్ కానీ హెల్పర్ సర్వీస్ సర్వీస్లో ఉండి చనిపోతే కనుక వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వటానికి ఆ ప్రయారిటీని ఇస్తామని చెప్పారు అట్లానే మట్టి ఖర్చుల కింద ఒక ఇరవై వేల రూపాయలు ఇస్తా ఉన్నారు అట్లానే చనిపోయిన వాళ్ళకి ఇప్పటిదాకా నయా పైసా డబ్బులు రావట్లేదు ఇన్సూరెన్స్ ఇప్పుడు బీమా అమలు చేస్తాము అటు వైఎస్ఆర్ బీమా కానీ లేకపోతే అంగన్వాడీ బీమా కానీ ఏదో ఒకటి తప్పకుండా అమలు చేస్తాము రెండు లక్షల రూపాయలు అనేది కూడా అది చెప్పడం జరిగింది దాంతోటి మేము అంగీకరించడం జరిగింది అట్లనే హెల్పర్ల ప్రమోషన్ ఇప్పటిదాకా నలభై ఐదు సంవత్సరాలు మాత్రమే ప్రమోషన్ ఉంది దాన్ని యాభై సంవత్సరాలు పెంచాలని చెప్పేసి కోర్న మీదట దాన్ని ఆల్రెడీ జీవో కూడా వచ్చింది అట్లనే రిటైర్మెంట్ వయసు ఇప్పటిదాకా అరవై వేలు అరవై సంవత్సరాలు ఉంది ఇప్పుడు అరవై రెండు సంవత్సరాలకి దాన్ని కూడా పెంచేశారు అట్లనే టీఏ బిల్లులు దాదాపు రెండు వేల పదిహేడు నుంచి ఈ ప్రభుత్వం ఇవ్వట్లేదు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి దీంట్లో ముద్దాయి కేంద్ర ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం నిధులు వచ్చినప్పుడు వెంటనే అవి ఇస్తాము అయితే వరకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు నుండి కనీసం నెలకు ఒక టీఏ బిల్ ఇస్తామని చెప్పేసి కూడా అంగీకరించి ఆ జీవో కూడా ఇవ్వటం జరిగింది దానికి కూడా మాకు సంతోషం అట్లానే ఈరోజు రకరకాల యాప్లు పెట్టేసి ఒక నాలుగు యాప్లు ఉన్నాయి ఇప్పటిదాకా అంగన్వాడీ సెంటర్ పరిధిలో చేయటానికి ఈ నాలుగు యాప్లు కలిపి ఒకే యాప్గా మేము మార్పు చేస్తాము అనేది కూడా చెప్పడం జరిగింది దానికి సంబంధించి కూడా పిల్లలకు సంబంధించిన వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ బిల్లుల విషయంలో కానీ గ్యాస్ మెను పెంచాలని కానీ అట్లనే పిల్లలకి ఇస్తున్న మెను ఏదైతే ఉందో అది కూడా పెంచాలని చెప్పేసి కూడా అడగటం జరిగింది అది కమిటీగా ఒక వేస్తాము ఆ కమిటీ చర్చించి నిర్దిష్టంగా ఎంత పెంచాలి ఏమిటి అనేది కూడా చర్చ చర్చించి తర్వాత నిర్ణయం చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది ప్రధానంగా ఈరోజు కొంత సానుకూలన సం సంక్షేమ పథకాలు ఇప్పటిదాకా అంగన్వాడీలకు వర్తింపజేయట్లేదు ఎందుకు అని అంటే అంగన్వాడీలు ప్రభుత్వం ఉద్యోగులుగా ఉండడం అందువల్ల కనీసం మామూలు వచ్చే వాళ్ళకి పెన్షన్ కూడా అంగన్వాడీలకు ఇవ్వట్లేదు అట్లనే ఏడు వేల రూపాయలు వస్తున్న హెల్పర్లకు కూడా సంక్షేమ పథకాలు అమలు కావట్లేదు అందుకని ఏదైతే ఉద్యోగస్తులు అని చెప్పేసి సీఎంఎఫ్ సిఎఫ్ఎంఎస్లు వేతనాలు తీసుకుంటున్నారో దాన్ని డిలీట్ చేసేసి ఇతరులకి ఏదైతే సంక్షేమ పథకాలు వర్తింపజేసి గైడ్ లైన్స్ ఉన్నాయో అవన్నీ కూడా అంగన్వాడీలకు వర్తింపజేసి అమలు చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది దీంతో ఇప్పుడు సమ్మె ఏదైతే ఉందో మేము ఈ నలభై రెండు రోజుల పాటు దీర్ఘకాలికంగా సమ్మె చేసాము ఆ సమ్మె కాలం వేతనం ఇస్తామని చెప్పారు ఈ కాలంలో కొన్ని కేసులు కూడా అంగన్వాడీల మీద పెట్టడం జరిగింది ఆ కేసులు అన్నిటిని కూడా రద్దు చేస్తా ఉన్నారు ఏమైనా కొంత సానుకూల వాతావరణంలో ఈరోజు చర్చలు జరిగినాయి మా యూనియన్లకు కూడా దీటిని అంగీకరించి మేము రేపటి నుంచి సమ్మె విరమించి యథావిధిగా సెంటర్లు తెరవాలి అని చెప్పేసి కూడా అనుకోవడం జరిగింది ప్రభుత్వానికి మీడియా మిత్రులకి అట్లానే అందరికి కూడా మా తరఫున ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తాము స్తా ఉన్నాము ఇప్పటిదాకా సహకరించిన అంగన్వాడీ వర్కర్లు హెల్పర్లు మినీ వర్కర్లు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ డిమాండ్స్ తోటి రేపటి నుంచి ప్రభుత్వం వైపు నుంచి కూడా ఎటువంటి కక్ష సాధింపు చర్యలు ఉండవు ఇక తొలగింపులు అనే మాట ఉండదు అని చెప్పేసి నిర్దిష్టంగా హామీ ఇచ్చారు ఎడ్యుకేషన్ మినిస్టర్ మాట్లాడేటప్పుడు కూడా చెప్పడం జరిగింది అందుకని అందరూ ఇప్పటిదాకా ఎలా అయితే సహృద్వ హృదయంతో పనులు కొనసాగించామో ఆ విధంగా కొనసాగించాలని చెప్పేసి అనుకోవడం జరిగింది థ్యాంక్ యూ ఏపీ అంగన్వాడీ వర్కర్స్ అండ్ డెవలప్స్ రాష్ట్ర అధ్యక్షురాలని మా కార్యక్రమం విజయవంతం అవడానికి కూడా మీరంతా బాగా సహకరించారు మీడియా మిత్రులందరికీ కూడా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు అలాగే ప్రజా సంఘాలు అనేక సంఘాలు అబ్దేవాదులు మేధావులు కళాకారులు లాయర్లు ఉపాధ్యాయులు అందరూ కూడా మాకు సహకరించారు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అలాగే లబ్ధిదారులు మాకు బాగా తోడ్పాటును అందించారు వాళ్ళు సహకరించారు ఎవరైతే అంగన్వాడీ సెంటర్లో లబ్ధి పొందుతున్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఇది అంటే మూడు మూడు రోజుల్లో మాకు మినిట్స్ ఇస్తాను అన్నారు ఆ మినిట్స్ తీసుకుంటాం అలాగే ఒక కమిటీ కూడా వేస్తానని చెప్పారు ఏ సమస్యలు వచ్చినా ఆ కమిటీ సమక్షంలో చర్చిస్తామని చెప్పి కూడా చెప్పడం అనేది జరిగింది ఎస్ మంజుల అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ అసోసియేషన్ రాష్ట్ర గౌరవాధ్యక్షురాలు ఈ రోజు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ తో జరిగిన చర్చలు మేమందరం అంగీకరిస్తా ఉన్నాము ప్రధానమైన మేము నలభై రెండు రోజుల నుంచి సమ్మె చేస్తా ఉన్నాము అంగన్వాడీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రధానమైన డిమాండ్ వేత వేతనాలు పెంచడము ఈ వేతనాలకు సంబంధించి ఈరోజు చర్చ జరగడం జరిగింది ఈ వేతనాలు మేము ఏమైతే అనుకున్నామో దానికి అనుకూలంగానే ఈ రోజు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మేము ఇస్తామనే మాట మాకు ఇచ్చినారు అది లిఖితపూర్వకంగా పూర్వకంగా కూడా ఇస్తామని చెప్పి తెలియజేసినారు మేము ఈ డిమాండ్స్ అన్నింటిని కూడా గతంలో పది డిమాండ్స్ మనకు చేశామని చెప్పారు ఇది పదకొండే డిమాండ్ అన్ని డిమాండ్లు చేస్తామని చెప్పిన తర్వాతనే మేము ఇది సంపూర్ణంగా ఈ సమ్మెను కాల్ ఆఫ్ చేసి కార్యకర్తలందరినీ కూడా రేపు విధుల్లో చేరాలని చెప్పి వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాము ఉన్నాము అదేవిధంగా ఈరోజు ఈరోజు మాకు సహకరించినటువంటి మీడియా మిత్రులకు లబ్ధిదారులకు మాకు ఎవరైతే సహకరించినారో వాళ్ళందరికీ కూడా అంగన్వాడీ అసోసియేషన్ నుంచి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము నా పేరు విఆర్ జ్యోతి ఏపీ ప్రగతిశీల అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ ఐఎఫ్టి అనుబంధం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇప్పటివరకు కూడా యొక్క రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు సమ్మెలో భాగంగా కూడా మాకు సహకరించినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా మరియు లబ్ధిదారులకు విప్లవ బంధనాలు తెలియజేసుకుంటున్నాను ఈ రోజు గ్రూప్ ఆఫ్ మినిస్టర్ తో జరిగినటువంటి మూడు సంఘాల ఆధ్వర్యంలో చర్చల్లో కూడా మాకు సానుకూలంగా కూడా శాలరీకి సంబంధించి కూడా జూలైలో ఖచ్చితంగా కూడా మినిస్ రూపంలో లిఖిత పూర్వకంగా యూనియన్ నాయకుల్ని అధికారులతో ఖచ్చితంగా వేతనాలు పెస్తామని చెప్పారు అలాగే అరవై సంవత్సరాలు ఉన్నటువంటి దాన్ని అరవై రెండు సంవత్సరాలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచారు అలాగే మినీ అంగన్వాడీ వర్గాలకు సంబంధించి దానికి కూడా ఒక కమిటీ వేసి మొత్తం రూరల్ అర్బన్ ట్రైబల్స్లో కూడా దీన్ని బట్టి చేస్తామని చెప్పారు అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్ యాభై వేల రూపాయల నిందాన్ని ఒక లక్ష ఇరవై వేల రూపాయలు చేస్తారు హెల్పర్కి ఇరవై వేల రూపాయల నిందాన్ని అరవై వేల రూపాయలు చేశారు అలాగే ఈరోజు సంక్షేమ పథకాల్లో అంగన్వాడీ వర్కర్లకు ప్రభుత్వ ఉద్యోగులుగా ఉంది అందులో ప్రజాసారిక ఆర్థిక సర్వేలో ప్రభుత్వ ఉద్యోగులుగా ఉంది దాన్ని తొలగిచ్చేసి ఖచ్చితంగా కూడా సంక్షేమ పథకాల్లో కూడా లబ్ధి చేకూరేటట్లుగా చేస్తామని చెప్పడం జరిగింది అలాగే ఇప్పుడు చేస్తున్నటువంటి సమకాలానికి శాలరీస్ కూడా మొత్తం ఎంతైతే అంత ఇచ్చేస్తామని చెప్పారు ఇంక కూడా ఏవైతే డిమాండ్స్ ఉన్నా అవన్నీ కూడా ఖచ్చితంగా కూడా చేస్తామని చెప్పడం జరిగింది కాబట్టి మా యొక్క సమయకాలంలో మాకు కొంచెం బాధ ఉంది ఎందుకంటే అయినా కూడా మేము బాధ కూడా ఈ రోజు జరిగినటువంటి చర్చల్లో చాలా కొంచెం సంతోషంగానే దీనికి సహకరించినటువంటి మా సమయకాలంలో లబ్ధిదారులకు ప్రజా సంఘాలకు మహిళా సంఘాలకు కార్మిక సంఘాలకు అందరికి పేరు పేరున కూడా ధన్యవాదాలు సమయకాలానికి వేతనాలు ఇస్తామని మరొకసారి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి